తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు ఇండస్ట్రీకి వచ్చేసరికి లేదా మీరు బిజీ అవుతున్న టైంకి ఎన్టీ రామారావు ఆల్మోస్ట్ ఎగ్జిట్ అయిపోయారు రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు ఆయన సినిమా కదా మీరు చేసింది ఆయన క్యారెక్టర్గా మండలాధీశుడు ఏదో చేశారు మండలాధీశుడు ఇప్పుడు తర్వాత నాగేశ్వరరావుతో మీరు కొన్ని సినిమాలు చేసినట్టున్నారు కృష్ణ గారు సోహన్ బాబు గారు వీళ్ళందరూ వీళ్ళందరిలో మీకు నార్మల్గా మీరు చిన్నప్పటి నుంచి ఎక్కువ అభిమానించిన హీరో ఎవరు సార్ అప్పట్లో అందరికీ రామారావు అండి అందరికీ రామారావు మహాన్ భావుడు తెలుగు సత్తా జోడించాడు ఆరు నెలల్లో వేసుకుని నేషనల్ పార్టీ అయినట్టు కాంగ్రెస్ని అదే మట్టి కడిపించి ముఖ్యమంత్రి అయిపోయి ప్రధానమంత్రి కూడా అయిపోతారేమో అన్నంత రేంజ్కి వెళ్ళి అంతేంజ్ అలాంటి వాడు ఆయన చరిత్ర ఆయనే చెరుపుకున్నాడు నాకు నచ్చండి అది ఒక్కటే అయింది నువ్వు ఎందుకంటే మహానుభావుడు గొప్పవాడు పక్కన పెట్టే వయసు వచ్చిన తర్వాత అరవై ఏళ్ళు దాటిన తర్వాత భార్య అండి ఆవిడ మన ఆయన భార్య బసవంతారకు గారు మహా ఇల్లాలు పన్నెండు మంది పిల్లలు కంది ఆయన ద్వారా సంకలగుడు కడుపులో ఒళ్ళో ఒళ్ళోగుడు పెట్టుకుని అలాంటి మహానుభావురాలే అంత వయసు వచ్చింది నీకు ఆ వయసులో ఆ మహానుభావరాలు మర్చిపోయి ఇంకో ఆడదాని మెళ్ళు తాళికట్టడానికి అసలు మనసెట్ట వచ్చిందండి నీకు ఆ విషయం నాకు చాలా కోపం రామారాజు నీకేం కావాల్సి వచ్చింది ఆ వయసులో సెక్సా ఏముంది నీకు ఒకవేళ నువ్వు అనిపించింది ఎవరు చూడలేదు నేను ఆ పిల్లలు అన్న చూడలేదంటే పిల్లలు ఏమైనా మీరు చూడలేదంటే అంటే మమ్మల్ని ఎప్పుడు తగ్గదు అది తీసే టైం ఇది ఆయనకి దగ్గర తీసుకునే టైం మీకోసమే రాత్రి వాళ్ళు కష్టపడ్డాడు ఒక్కొక్కరికి మూడు కోట్లు నాలుగు కోట్లు విలువ చేసి ఆస్తులు ఇచ్చాడు పన్నెండు మందికి అవును అంత గొప్ప జీవితం అనిపించాడు నాన్న నాన్న లేదు కదా మరి ఎట్లా ఎక్కడ ఉంటాయంటే అని అడగాల్సిన ధర్మం మీది లేదంటే ఎవరే అమ్మాయిలు ఎవడన్నా మరి ఎవరు ఎవరు నాన్న అడగాల్సిన బాధ్యత ఏంది అది రెండు లేకుండా ఇంకొదరి తరపు ఆడదాన్ని మళ్ళీ తాడు కట్టం ఏంటండి తప్ప కదా నాకు ఆ విషయంలో నాకు చాలా కోపం తర్వాత నీకు కావాల్సిన వయసులో అంటే అంతేగాని సెక్చువల్గా ఏం పెద్ద సుఖపెట్టేది లేదే మీ కులంలో చేసుకోండి చక్క బోల్డ్ మంది ఉంటారు ఏజ్డ్ వాళ్ళు ఉంటారు ఉన్న చాకరి చేయడానికి అలాంటి ఉంటే బాగుంటుంది కానీ ఈ దరిద్ర పని ఏంటి చెప్పండి నాకు ఆ విషయంలో ఆయనంటే ఎంత గౌరవం అభిమానం నాకు ప్రాణం ఆయన అంటే అలాంటి వాడు ఆ పని అంటే నాకు చాలా కడుపు చాలా ఇబ్బంది పడుతుంది నాకు తలుచుకుంటే అలా చేయకూడదండి ఆడవాళ్ళని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్ మనం ఎన్ని వేషాలు వేసినా నాలుగు గోళ్ళ మధ్యలో అర్థాంగని జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని ఇబ్బంది పెట్టినట్టు ఎవడు బాగుపడ్డా ఎంతమంది నటులు లేరు పద్మనాభం గారు రాజనాల్ గారు కాంతారావు గారు వీళ్ళంతా లేరు పద్మనాభం గారు ఎంత కమీడియన్ ఎంత డైరెక్టర్ ఎంత ప్రొడ్యూసర్ ఎంత గొప్పవాడండి అండి అలాంటి వాడు మూడు వెళ్ళిళ్ళు ఆయనకి చివరికి సెవెన్ క్లాస్లో టికెట్ అవును అప్పుడు ఇక్కడే బ్రహ్మానందం గారు గెస్ట్ హౌస్ ఇక్కడ ఉండేది కదా ఒక రోజు ఆయన ఇక్కడికి పిలిచి ఆయనకి ఏదో ఆర్థిక సాయం కూడా చేసి పంపించాడు బ్రహ్మానందం గారు అంటే ఇందాక మీరు ఎన్టీ రామారావు గురించి ఎత్తారు కాబట్టి ఇప్పుడు ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి ఒక సాయం చేసే మనిషి లేకపోవడం అన్నది కారణం కావచ్చు కదండి అవును అది నువ్వు చూసుకోవాలి నువ్వు అడిచే ఎవరున్నారు చెప్పండి అవును అవన్నీ ఊరికే అయితే ఒక్కటి మీరు మాటతో నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కిభిస్తాను సార్ ఎందుకంటే రామరెవరికి జీవితంలో చెరుపుకోలేని కలంకం ఏర్పడిపోయింది దాని ఆయన చరిత్ర ఆయన్ని తెరిపేసుకున్నాడండి ఎన్ని ఆసుపత్రులు కట్టిస్తే ఏమవుతుంది నీ పుణ్యం అవును ఏదో ఆవిడకి న్యాచురల్గా ఏదో ఆడవాళ్ళకి ఏదో రావాల్సినటువంటి రోగం వచ్చింది పోయింది అవునండి హాస్పిటల్ కట్టించారు ఈ పని తప్పు కదా ఇది చేయకుండా ఆ హాస్పిటల్ కట్టించనుకోండి ఎంత గొప్ప పేరు పేరుండేది హండ్రెడ్ పర్సెంట్ అండి వాజ్పాయి గారు వచ్చి ఓపెన్ చేశాడు అండి అవును మీరు వేరే ఉద్దేశం కాదు బాధ అదే నాకు అర్థమైంది కోపం కాదు కానీ మరి ఏంటో మరి మరి వాళ్ళ పిల్లలు మనం వదిలే చరిత్రం అదో జీవితం అదో జీవితం అంతే